హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మన వీడియో వచ్చేసి కొత్తపేటలో అండి. ఈ వీడియో మణిద్వీప వర్ధన పూజ అండి. అక్కడ పూజలు జరిగాయి. ఆ పూజకి మేము కూడా వెళ్ళాము. చాలా చక్కగా బాగా చేశారండి అక్కడ పూజలు. అక్కడ అమ్మవారికి 108 చీరలు, అష్టోత్తరము, మణిద్వీప పారాయణము, గౌరీ పూజ, గణపతి పూజ, ఇవన్నీ కార్యక్రమాలు అక్కడ అయ్యాయండి. చాలా బాగా చేశారు. మహిళలందరికీ ఆ స్వామివారు పూజ తర్వాత రుద్రాక్షలు కూడా ఇచ్చారండి. ఈ వీడియోలోకి వెళ్ళిపోదామండి, వచ్చేసేయండి, వీడియోలోకి వెళ్ళిపోదాం.
అక్షల లక్షల వాక్సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు, మణిద్వీపానికి మహానిధులు, పారిజాతవన సౌగంధాలు, సురాధినాథుల సత్సంగాలు, గంధర్వాదుల గాన స్వరాలు, మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము, దేవదేవుల నివాసము, అది ఏ మనకు కైవల్యము. సువర్ణమణులు పదియామడల పొడవునగలవు, మధుర మధుర మగు చందన సుధలు, మణిద్వీపానికి మహానిధులు. 64 కళామతల్లులు, వరాల నొసగే 16 శక్తులు, పరివారముతో పంచబ్రహ్మలు, మణిద్వీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు, అష్టదిక్కులు దిక్పాలకులు, సృష్టికర్తలు సురలోకాలు, మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యుల ప్రచండ కాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగులు, కోటి తారకల వెలుగు జలుగులు, మణిద్వీపానికి మహానిధులు. పంచగోడల ప్రాకారాలు, రాగి గోడల చతురస్రాలు, ఏడామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు.
మారుమూల ప్రాంతంలో, ఒక ఎరుకల కాలనీలో, యానాది తండాలో, గిరిజన ప్రాంతంలో దేవాలయాలు లేక ఉన్నా కూడా పాడుపడిపోయింది, కరెంటు బిల్లులు కట్టుకోక, నివేదన పెట్టుకోలేక ఇబ్బంది పడుతున్న వ్యవస్థ ఎంతో ఉంది కదా, ఉందా లేదా? నా హృదయంలో ఉన్న రాముడు, నా ఇంట్లో పూజాపీఠంలో ఉన్న రాముడు, నా గుడిలో ఉన్న గ్రామంలో గుడిలో ఉన్న రాముడు, భద్రాచలం రాముడు, అయోధ్య ఒకరా కాదా? మేకపైన అంతా స్వామివారికి లేదు కదా, అంత ఒకరే కదా. మరి ఈ నలుగురు రాముల దగ్గర నివేదన అంది, నా గుడి నా పక్కన ఉన్న సామాన్య ప్రాంతం రాముడికి నివేదన పెట్టకపోతే ఆ పాపం ఎవరిది? మనందరిది. అందువలన మనమే ఇలా తరించామనుకోండి అవదండి, మనతో పాటు సామాన్యులు కూడా తరించినప్పుడు మాత్రమే నిజమేనా అంటే మీకు ఉదాహరణ చూపిస్తాను. ఆ పుష్పం ఏదో ఎక్కడ? అదే ఇదే పుష్పం. ఏ కదమ్మం ఇది? మా కదమ్మ అయిపోయింది. ఏ కదమ్మం లేదా ఏముండాలి?
శ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణవన్నోతిభిస్సేద సాదనం శ్రీమన్మహాగణాధిపతిమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం వందే సింహమమాపతిం సర్గరం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాపతిం వందే సూర్యశాఖవక్రణయనం వందే ముకుందప్రియం వందే భక్తినాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ పార్వతీ పరమేశ్వరమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ.
అందుకే చూస్తున్నట్టు పోతా ఉన్నాను.
చేతిలో ఉన్న అక్షతలు మీ తల మీద వేసుకోండి. మంత్రం పఠించుకున్న తర్వాత చేతిలో ఉన్న అక్షతలు మీ తల మీద వడ్డించుకోండి.
బాలా త్రిపుర సుందరి గై కొనుమహారతి.
కుంకుమహారతి.
గై కొను హారతి. బాలా త్రిపుర సుందరి గై కొను హారతి. గానలోల జాలమెలా దారి చూపుమా.
ముందర అందరికి చూపించడం అందుకుంటారు.
గానలోల జాలమెలా దారి చూపుమా.
గోమతి చక్రాల హారతి.
సుందరాంగి అందరూ నీ సాటిరారుగా.
గోమతి చక్రాల హారతి.
సుందరాంగి అందరూ నీ సాటిరారుగా. సందేహములు అందముగా తీర్పుమంటిని. సందేహములు అందముగా తీర్పుమంటిని. బాలా త్రిపుర సుందరి గై కొను హారతి. బాలా త్రిపుర సుందరి గై కొను హారతి. గానలోల జాలమెలా దారి చూపుమా.
లక్ష్మీ కమల హారతి.
వాసికెక్కి ఉన్న దానవనుచు నమ్మితి. వాసికెక్కి ఉన్న దానవనుచు నమ్మితి. రాశిగ సిరి సంపదలిచి బ్రోవుమంటిని. రాశిగ సిరి సంపదలిచి బ్రోవుమంటిని. బాలా త్రిపుర సుందరి గై కొను హారతి. బాలా త్రిపుర సుందరి గై కొను హారతి. గానలోల జాలమెలా దారి చూపుమా. జాలమెలా దారి చూపుమా.
నల్ల పూసల హారతి.
ఓం హ్రీం శ్రీమనుచుమణి తలచుచుంటిని. ఓం హ్రీం శ్రీమనుచుమణిని తలచుచుంటిని. ఆపదలెడ బాపవమా అతివ సుందరి. ఆపదలెడ బాపవమా అతివ సుందరి. బాలా త్రిపుర సుందరి గై కొను హారతి. బాలా త్రిపుర సుందరి గై కొను హారతి. గానలోల జాలమెలా దారి చూపుమా. స్థిరముగ శ్రీకడలియందు వెలసితివమ్మా. స్థిరముగ శ్రీకడలియందు వెలసితివమ్మా. ధరణిలో శ్రీ రంగదాసుని దయను చూడమ్మా. బాలా త్రిపుర సుందరి గై కొను హారతి. బాలా త్రిపుర సుందరి గై కొను
హారతి.
సద్యో జామేనాధిపవే భవస్వ మాం భవోద్భవాయ నమః. ఓం వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ.
నమః. కాలాయ నమ కల వికరణాయ నమో బల వికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమ సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః.
పూలహారతి. పూలహారతి.
సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్ర.
బంగారపు పూలహారతి. సువర్ణ పుష్పాల హారతి. నంది హారతి.
నమః పార్వతీపతయే. జగదాంబికే జగదాంబికే జయోస్తు. జగదాంబికే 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 మహాచండికే విజయోస్తు. మహాచండికే మహాచండికే మహాచండికే.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం పారమేశ్వరం రాజ్యం మహారాజ్యమాధిపత్యం వైకుంఠప్రయత్నాయ సార్వభౌమ సర్వాయుధాపరార్థాః సముద్రపర్యంతాయ ఏకరాజ్యస్కరం ప్రభుత్వం త్వమేవ రాజ్యాధిపతిర్భవ సుమంగళీర్యం సతతం దీర్ఘమాయుః. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం సుమంగళీర్యం సతతం దీర్ఘమాయుః.
ఇంకా రెండు హారతులు ఉన్నాయి. ఆ తర్వాత అందరం కలిసి సామూహిక హారతి ఇద్దాం. నేను చెప్తాను, అందరూ కూర్చోండి. లైట్.
విరామాసాం విచక్షణో అవిర్భూతమాయస్య వార్తైరగ్నయో येस्य కేతవः యద్దేవా విశ్వా భువనాని సర్వా నక్షత్రాకావిరవి సంవసానः అగ్నిర్భో దేవతే దదాతు. ఓం సామ్రాజ్యం భూత్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టికం రాజ్యం మహారాజ్యమాధిపత్యం మయగం సముద్ర పర్యంతాయ శాశ్వతరభౌమ. ఓం భూరేభ్యో పూర్ణమధ్యాతుతా పూర్ణ పురస్తాత్ త్వం మధ్యద పౌర్ణమాసికాయ తస్యాదేవాది సంవత్సవః ఉతమేనాగయమాదహయంత. ఓం సామ్రాజ్యం భూత్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టికం ప్రాప్యం మహారాజ్యమాధిపత్యం సుమంగళీర్యం సతతం దీర్ఘమాయుః.
స్టేజ్ మీద అమ్మాయి ఇక్కడ లైట్ ఆన్ చేయండి.
నాన్న ఇక్కడ పెట్టి, అమ్మవారి దగ్గర పెట్టి, లేకపోతే లోన పెట్టి తాళాలు వేసేయండి.
అమ్మ మైక్ ఇవ్వండి.
మీకు అర్థం కాదు.
సార్
ఈరోజు మరి పవిత్రంగా అత్యంత వైభవంగా హారతి కార్యక్రమం అందరం తిలకించాము, అందరం ధన్యులమయ్యాము. ఇంకా కొద్ది నిమిషాల కార్యక్రమం ముగుస్తుంది.
మ్యూజిక్ ఆఫ్ చేయండి.
చేసిన అతిథులు మన మీ అందరికి ఆశీస్సులు కోరుకుంటూ వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఒక నిమిషం వారి ఆశీస్సులు ఇవ్వాలని కోరుతా ఉన్నా. ఆనంద్ గారు నిరంతరం మాకు ఆనంద్ గారు నిరంతరం సహకరిస్తున్నారు.
స్టేజ్ దగ్గర ఉన్న వాళ్ళు వెనక్కి రండి కొంచెం. స్టేజ్ పైన ఉన్న వాళ్ళు.
అట్లాగే వారి సహకారం ఎప్పుడు కూడా మన శైవక్షేత్రానికి ఉండాలని కోరుకుంటూ ఆనంద్ గారు శివకుమార్ గారి తరఫున ఆనంద్ గారు ఒక నిమిషం మాట్లాడి కోరుతాం.
ఈ మణిదీప వర్ణన కార్యక్రమానికి పెద్దలు పూజ్యులు మన శివస్వామీజీ గారి ఆధ్వర్యంలో ఇంత బాగా జరుగుతుంది. మీ అందరికీ వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
Thank you, thank you Anand Babu గారు. మరి వారు విశిష్ట గోల్డ్ అండ్ డైమండ్స్ అని జూబ్లీహిల్స్ లో పెద్ద షోరూమ్ ఉంది. ఇక్కడ అష్టలక్ష్మి ఆర్చ్ పక్కన త్వరలో ఓపెన్ అవుతుంది వారిది. స్వామీజీ ఆశీస్సులు మెండుగా వారికి ఉండాలి, వారి సహకారం మెండుగా మనకు ఉండాలని మరొక్కసారి కోరుకుంటూ ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన మనపై అత్యంత ఆదరాభిమానాలతోటి ఎప్పుడు పిలిచిన నేనున్నా మీ వెంటని చెప్తూ అన్న కూడా అపర దానకర్త అన్ని రకాలు కూడా ఆర్థిక హార్దిక సహాయ సహకారాలు అందిస్తున్న అన్న పూర్వ టూరిజం కమిటీ పూర్వ చైర్మన్ ఉప
శ్రీ శైవ క్షేత్ర వనితా శక్తి ఇంటర్నేషనల్ మరియు ధర్మో రక్షితి రక్షిత ట్రస్ట్ ఆధ్వర్యంలో పూజ ఇంట్లో అందరూ కూడా ఆ లక్ష్మీదేవి అమ్మవారికి కావచ్చు, భవానీ మాత కావచ్చు, శంకరుని కావచ్చు, అన్ని దేవతలకు పూజలు చేస్తే మనకు సుఖ సంతోషాలు ఉంటాయనే ఒక సంకల్పంతో అన్ని జిల్లాలే కాదు రాష్ట్రం మొత్తం మీద అటు మీడియా పరంగా కానీ అందరినీ కూడా ఒక అవేర్నెస్ తీసుకొస్తున్న శివస్వామి గారికి నేను ప్రత్యేక దండాలు పెట్టుకుంటున్నాం. ఈనాటి కార్యక్రమంలో మా ఆనంద్ గారు, శివ గారు, మా రమణయ్య గారు, మూర్తి గారు, మా అందరికీ కూడా ఆర్యవైశ్య నాయకులే కాదు ప్రతి ఒక్కరు పాల్గొన్న మహిళా సోదరి మనందరికీ కూడా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతోటి అష్ట ఐశ్వర్యాలతోటి ఈ మణిద్వీప వర్ణన పూజ పారాయణ ఇప్పటి వరకు హారతులు కూడా బ్రహ్మాండంగా ఒక మందిరంలో మన బెజవాడ కనకదుర్గ అమ్మవారి మందిరంలో ఏ విధంగా హారతులు చేసిండో మా శివస్వామి గారు ప్రత్యేక హారతులు దాదాపు ఒక 20 హారతులు చేసిన ప్రతి ఒక్కరికి, హారతుల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున వందనాలు. జై శివశక్తి.
నాకు ధన్యవాదాలు తెలుపుతూ వారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా క్షేత్రం మీద ఉండాలని మరొకసారి వారిని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో భాగంగా.
మంత్రపుష్పం.
కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తత్సర్వం ఓం తత్పూర్ణమః అంతర్చరతి భూతేషు కహాయా విశ్వమూర్తిషు తం యజ్ఞస్తమహంకారస్తం ఇంద్రస్తం రుద్రస్తం బ్రహ్మత్వం ప్రజాపతిః తం తదా పూజ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భవస్సువరో. ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాది భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః. కాలాయ నమః వికరణాయ నమో బల వికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ నమస్తే రుద్రరూపేభ్యః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి జన్మాంతర కృతాని
ప్రదక్షిణాలు చేసేటప్పుడు జాగ్రత్త.
జగజ్జననీ పరమేశ్వర పరమేశ్వరీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. శ్రీ రాజరాజేశ్వరీ సమేత శ్రీ కోటిలింగ పుష్ప ఆత్మ ప్రదక్షిణ అక్షతాన్ పుష్పాన్ సమర్పయామి. కింద ఉన్న పూజ మీద కూర్చున్న దంపతులు మీరు పుష్పాలు అక్షతలు అమ్మవారి దగ్గర వడ్డించి రెండు అక్షతలు తీసుకొని అక్షతలు కొద్దిగా నీళ్ళు వేసుకొని కింద విడిచిపెట్టండి. అక్షతలు అమ్మవారి దగ్గర విడిచిపెట్టండి. అక్షతలో నీళ్ళు వడ్డించుకొని నీళ్ళు కింద విడిచిపెట్టి ఆ అక్షతలు అమ్మవారి దగ్గర విడిచిపెట్టాలి. యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే. అనయాత్యానావాహనాది షోడశోపచార పూజయాచ భగవాన్ సర్వాత్మకః సుప్రీతః సుప్రసన్నః వరదా భవంతు. ఏతత్పరం శ్రీ మహాపరమేశ్వరార్పణమస్తు. మహా జగద్ధని అపరాయ యమానేనాయమానస్య మనస్సంకల్పితా సిద్ధిరస్తు. మీరు పూజ చేసిన రెండు అక్షతలు తీసుకుని తల మీద వేసుకొని అమ్మవారి దగ్గర వేసుకున్న తర్వాత కొద్దిగా కదిలించండి. ఓం శాంతి శాంతి శాంతి.
అమ్మ అక్షంతలు తీసుకున్నారు కొంతమంది స్వాములు.
అక్కడ నివేదన చేసిన ప్రసాదం మీరు తీసుకోవచ్చండి. ఏమైతే అర్చన చేసుకోరో చేశారో అవన్నీ తీసుకోండి.
మీరు పూజ చేసే సామాను మొత్తం తీసుకోండి అమ్మా.
ఆ పసుపు గంప కూడా తీసుకెళ్ళచ్చు, గౌరమ్మ కూడా తీసుకెళ్ళచ్చు, ఆ ప్రసాదం తీసుకోండి.
మీరు కూర్చోండి, స్వామీజీ వారు వస్తున్నారు మీ దగ్గరికి, ఆశీర్వచనం ఇస్తారు, అందరికీ రుద్రాక్ష అందజేస్తారు. ఒక్క 5 నిమిషాలు, ఇంతసేపు ఓపిక పెట్టినందుకు.